ప్రభా నాకు ఈ బలహీనత వచ్చింది దీనివల్ల నాకేమో అయిందండి ఎవడు చెప్పాడు నీకు అయిద్దాను అంటాడు ఆదామా నీవు దిగంబరువా నీకు తెలిపినవాడు ఎవడో ప్రభా ఈ అప్పుల ఊపి నన్ను కూర్చి ముంచేస్తుందేమో అనిపిస్తుంది ప్రభా నేనేమవుతానో అనిపిస్తుంది అండి ఎవడు చెప్పాడు నీకేదో అయిద్దని నీకు నీకున్నా నా పిల్లల గత ఏమైద్దు అని బాధగా ఉంది ప్రభా అంటే ఎవడు చెప్పాడు నీకేదో అయిద్దని లేనా నీవు నన్ను నమ్మి నా మీద ఆనుకొని నువ్వు నిమ్మళంగా ఉండు అంటాడు ఎప్పుడన్నా చూడు ఆయన శోభ ఒకటే నువ్వు నెమ్మదిగా ఉండు నువ్వు ప్రశాంతంగా ఉండు నువ్వు ధైర్యంగా ఉండు నువ్వు నిబ్బరంగా ఉండు ఎంతమంది ఒప్పుకుంటారు పాప ఎప్పుడు చెప్పినా అదే చెబుతుంటాడు ఆయన నువ్వు కృంగిపోవద్దు నువ్వు కలత చెందొద్దు అన్నీ సమకూర్చి నీ మేలుకే రప్పిస్తాను నిన్ను బయటికి నెట్టినా మేలు కోసమే నేను లోపల రప్పించినా మేలు కోసమే నీకు శ్రమనప్ప చెప్పినా మేలు కోసమే ఏది రప్పించినా నీ మేలు కోసమే ఏమండి ముఖపు చెమట కార్చి ఆహారం తిందు అన్నాడు చిన్న లాజిక్ అది ఎట్లా ఉంటుంది అంటే కోపంలో తిట్టినట్టు ఉంటుంది కానీ అసలు అది ఎందుకు చెప్పాడో తెలుసా అలాగాని చేయకపోతే నేను ఇచ్చిన ఆయుష్కాలం నువ్వు బతకవని అర్థం దేవునికి స్తోత్రం కలిగును గాక హలూయా అందులో కూడా రహస్యం ఉందండి ముఖపు చెమట కార్చి నీ ఆహారాన్ని తిందు అనేది ఒక శాపం అనిపించింది కదా అంతకుముందు పాపం చేయలేదు పాపం లేనప్పుడు బాడీలో పాపం తాలూకు ఆ బీజం లేనప్పుడు బాడీకి హెల్త్ ఇష్యూస్ లేవు ఏం తినకుండా ఖాళీ తిరుగుతా కాయలు కోసుకొని తిన్నా ప్రశాంతంగా ఉండొచ్చు దేవునికి స్తోత్రం ఇక ఏదైనా తోటలో ఉన్నాయని ఫ్రూట్సే ప్రశాంతంగా కోరుకున్న తిని హాయిగా మనగడ సాగించవచ్చు ఇప్పుడు పాపం ప్రవేశించింది పాపం ప్రవేశించిన తర్వాత తోటలోంచి బయటికి వెళ్ళాడు తోటలోంచి బయటికి వెళ్ళిన తర్వాత అడ్డమైన చెత్త అంతా తింటాడు అడ్డమైన చెత్త అంతా తిని బాడీలో వర్క్ చేయలేదనుకో బాడీతో వర్క్ చేయలేదనుకో శ్రమ చేయలేదనుకో ఖచ్చితంగా బాడీ తొందరగా డ్యామేజ్ అయింది అందుకే కష్టపడమన్నారు వ్యవసాయదారుని చూడండి పొద్దున్నే మార్నింగ్ వాక్ వాక్ ఏమన్నా చేస్తాడా గవసాయిదారుడు మార్నింగ్ వాక్ ఏమన్నా చేస్తాడా వ్యవసాయదారుడు పొలం పని చేసుకునే రైతు పొద్దున్నే వాకింగ్ చేయటం చూసారా చూసారా పోనీ ఉన్న ఎక్సర్సైజ్లు చేయటం ఏమైనా చూసారా చూసారా అబ్బాయి ఏం లేదు పొద్దున్నే ఎన్నింటిలో వేస్తాడు కదా మూడు నాలుగు ఇంటి లేసి రెడీ అయిపోయి వెళ్ళిపోయి ఆ పారో తీసుకుని ఆ గడ్డ తీసుకుని ఏదో ఒకటి తీసుకుని పొలం పని చేస్తూ ఉంటాడు రోగాలు తక్కువ ఇప్పుడు ఆ చాకిరి లేకుండా ఖాళీగా కూర్చొని జాబ్ చేసేటువంటి వాళ్ళ పరిస్థితి పాపం బ్రెయిన్తో వర్క్ అనమాట బాడీకి ఎక్సర్సైజ్ ఉండదు వాళ్ళకి డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళకి ఏం చెబుతారు తెలుసా మీరు కూర్చొని చేస్తా ఉన్నారు సార్ మీరు అలా ఖాళీగా ఉండకూడదు మీరు డే అంతా అలా కూర్చుంటే అట్లా బాడీ రకరకాల సమస్యలు వస్తాయి మీకు బాడీకి ఎక్సర్సైజ్ లేదు త్వరగా డ్యామేజ్ అయ్యేది సార్ మెత్తబడిపోయింది ఏంటి సార్ మీ శరీరం ఎట్లా ఉంది ఏదండి మీ దగ్గర గట్టితనం ఏది లేదు కదా ఎట్లా వచ్చింది రోజు పొద్దున్నే పరిగెత్తండి అంటాడు లేకపోతే ఒక ఆరు కిలోమీటర్లు నడిచి ఆరు కిలోమీటర్లు పోయి అర కిలోమీటరా అంటాడు వ్యవసాయదారుడు పొలంలో గార్చే చెమట మరో నడకలో గార్చాలా మొత్తాన్ని చెమట గార్చకపోతే మాత్రం లేదు దేవునికి స్తోత్రం పొద్దుంతా పనిచేసి సాయంత్రం దాకా పనిచేసి వ్యవసాయదారుడు చూడండి సాయంత్రానికి అంత తిని వెంటనే నిద్రపోతాడు అవునా ఒంటికి సరైన చాకి లేనివాడు పడక మీద పండుకున్న అటు మేసన్లు ఇటు మేసన్లు ఇటు మేసలను అటు మేసలు నిద్ర రాదు అంటే శరీరానికి విశ్రాంతి కావాలన్నా శ్రమలోనే ఉంది శరీరానికి హెల్త్ కావాలన్నా శ్రమలో శాపంలాగా చెప్పిన దానిలో కూడా ఆరోగ్య సూత్రం ఉందండి మహా మేధావండి చాలా మంచివాడండి చాలా మంచివాడండి